సత్వము తాత అనుపాయేన. నైనా దుర్యోధన, నీకు రాజ్యం కావాలి, ధనం కావాలి, ముందేం చెయ్యాలి? ధర్మం చెయ్యాలి. నువ్వేం చేస్తున్నావు? కోరేది ధనమే. అడుగుతారు కొంతమంది, ఇంత చెప్పి ధర్మరాజు మాత్రం ధనం కోరలేదా అని. ధర్మరాజు మాత్రం ధనం కోరక బైరాగే. సిరి నాకేలందునే గ్రాసవాసోదైన్యంబులు వచ్చుడా అరయు నీ చుట్టాలకు. కృష్ణ, ధనం నాకెందుకంటే నాకు దారిద్ర్యం రాదయ్యా, అన్నవస్త్రాలకి, నీ చుట్టాలకి, మేనత్త కొడుకులకి, రాజులం క్షత్రియులం, కాబట్టి సిరి కావాలి. మరి ధర్మరాజు సిరే కోరాడు, దుర్యోధనుడు సిరే కోరాడు. అదే.